హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇక గోరింటాకుని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరు. గోరింటాకుని ఎంతో ఇష్టంగా నూరుకొని పెట్టుకుంటూ ఉంటారు. మరి ఆషాఢంలో అయితే చాలా ఎక్కువ మంది గోరింటాకుని పెట్టుకుంటారు. మరి అలా ఎంతో ఇష్టంగా పెట్టుకున్న గోరింటాకు ఎర్రగా పండకపోతే చాలా డిసప్పాయింట్ అవుతారు కదా. మరి అలా కాకుండా గోరింటాకు ఎర్రగా ఎలా పండాలి అనేది నేను ఈ వీడియోలో కొన్ని చిట్కాలు అయితే చూపించాను. వీడియోను చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, పండిన గోరింటాకు నల్లగా కాకుండా ఉండడానికి కూడా ఈ చిట్కాలు అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి. మీరు పెట్టుకున్నప్పుడు గోరింటాకు ఎంత ఎర్రగా పండిందో అలాగే ఎండింగ్ వరకు నల్లగా కాకుండా కూడా ఉంటుందన్నమాట. ఇక దానికోసం అయితే నేను ముందుగా ఇంటి దగ్గర నుంచి గోరింటాకుని అయితే తీసుకొని వచ్చాను. ఇక గోరింటాకు నూరుకునేటప్పుడు చాలామంది చిన్న చిన్న కొమ్మలని అందులోనే మిక్స్ చేసి పడుతూ ఉంటారు. ఎందుకంటే అదే నలిగిపోతుందిలే, మిక్సీ పడుతున్నాం కదా అని చెప్పేసి అని అంటారు. కానీ గోరింటాకుని డిజైన్ లాగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రము గోరింటాకులో కనిపించే ఆ చిన్న చిన్న కొమ్మలను కూడా తీసేసి గోరింటాకుని ఇలా గిల్లి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటే చాలా మెత్తగా వస్తుంది. అంతేకాదు, మనం చిన్న చిన్న కొమ్మలు అనేవి తీసి పడేసాం కాబట్టి మనం డిజైన్ వేసుకునేటప్పుడు ఎలాంటి పీచ్ అనేది మనకు అడ్డుపడదు. లేదు అలాగే చిన్న చిన్న కొమ్మలు ఉంచామనుకోండి, అవి పీస్లాగా అయిపోయి డిజైన్ వేసుకున్నప్పుడు అంతా నీట్గా రావన్నమాట. ఇక గోరింటాకు ఎర్రగా పండటం కోసం నేనైతే తీసుకునేవి ఏంటి అని అంటే మొత్తం 3 తీసుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి నిమ్మకాయ, చింతపండు, పెరుగు. ఈ 3 సరిపోతాయండి మీ గోరింటాకు ఎర్రగా పండడానికి. అలాగే పండిన గోరింటాకు నల్లగా కాకుండా ఉండడానికి అయితే సరిపోతాయి. ఇక ముందుగా అయితే గోరింటాకు అయితే తీసుకొని ఒక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేనైతే ఈ గోరింటాకుని నాకు మా పాపకి ఇద్దరి కోసమే నేను పడుతున్నాను కాబట్టి చిన్న నిమ్మకాయని తీసుకొని 4 ముక్కలుగా చేసుకున్నాను. మీరు ఎక్కువ మంది పెట్టుకోవాలనుకున్నప్పుడు నిమ్మకాయని కొంచెం పెద్ద సైజులో తీసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలులాగా కట్ చేసి డైరెక్ట్ వేసుకోండి, తొక్క వలవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక అంతే, పెరుగు, చింతపండు. చింతపండు ఎప్పుడైనా సరే కొంచెం లైట్గా వేసుకోండి, లేదనంటే చింతపండు కొంచెం ఎక్కువగా వేస్తే గోరింటాకు అనేది మళ్ళీ నల్లగా పండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి పెరుగు అలాగే చింతపండు వేసుకోండి. పెరుగును కొంచెం మజ్జిగలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇక నాకు ఇద్దరమే కదా అని చెప్పేసి నేనైతే డైరెక్ట్ను పెరుగు వేసాను, ఒక స్పూన్ వేసాను అనమాట పెరుగు. ఇక నా చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన అయితే నేను మీకు ఈరోజు చెప్తాను. ఎందుకంటే మా అమ్మ రోజు పొలాల దగ్గరికి పనికి వెళ్ళేది, అందరితో పాటు కలిసి నాట్లకు పోయేదన్నమాట.
అలా వెళ్ళిన కాడ అందరూ గోరింటాకుని తెంచుకొని వచ్చారని చెప్పేసి మా అమ్మ నా కోసం ఎంతో ప్రేమగా తను కూడా గోరింటాకు తెంచుకొని వచ్చింది. అప్పుడు ఎవరో అన్నారట, గోరింటాకుని నైట్ మొత్తం నీళ్ళల్లో వేసి నానబెడితే ఉదయం నానబెట్టి ఉదయం నూరుకొని పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది అని చెప్పేసి ఎవరో అన్నారట. ఇక అది పట్టుకొని పాప మా అమ్మకి తెలియదు కదా, ఆ గోరింటాకుని మొత్తము నీళ్ళల్లో వేసి నానబెట్టింది. ఇక ఉదయం లేచి చూసేసరికి నీళ్ళైతే ఎర్రగా మారిపోయాయి. ఇక ఆ గోరింటాకుని తీసి నూరు పెట్టింది మా అమ్మ. కానీ చేతికైతే అస్సలే పట్టలేదనమాట, చాలా పలసగా అయితే పండింది. ఇక అప్పుడు అనిపించింది, గోరింటాకుని ఎప్పుడైనా సరే నీళ్ళల్లో నానబెట్టేసి రుబ్బుకోవద్దండి, అప్పటికప్పటికి కడిగేసి ఎమ్మటే నూరు పెట్టుకోవాలి. ఇక మా అమ్మ చేసిన ఈ చిన్న మిస్టేక్ని మీరెవరు చేయకండి. ఇక మా అమ్మ అంటే అప్పుడు తెలియదు కాబట్టి ఎవరో చెప్పినట్టుగా చేసేసింది అనమాట. ఎప్పుడైనా సరే గోరింటాకుని నీళ్ళల్లో అయితే ఎక్కువసేపు నానబెట్టకండి. ఇలా గోరింటాకుని మంచిగా డిజైన్ లాగా చేతులకు వేసుకొని పెట్టుకున్న తర్వాత ఈ గోరింటాకు తేమ అనేది ఆరిపోయేంత వరకు మనం చేతులకు పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే ఎంతో హడావుడి చేస్తారు గోరింటాకు పెట్టినంతసేపు, కానీ పెట్టిన తర్వాత నుంచి ఇక మారం చేస్తూ ఉంటారు, ఇంకెంతసేపు ఉంచుకోవాలి, నేను తీసేస్తాను అని చెప్పేసి పెట్టిన 10 నిమిషాలకే తీసేస్తాను అని చెప్పేసి అని అంటారు. కానీ అలా కాదండి, గోరింటాకుని మనం పెట్టుకున్నామంటే అది ఎండిపోయేంత వరకు చేతులకైనా కాళ్ళకైనా అలాగే ఉంచుకోవాలి. అప్పుడే గోరింటాకు ఎర్రగా పండుతుంది. అంతేకాదు మన బాడీలో ఉన్న వేడిని కూడా చాలా వరకు గోరింటాకు అయితే తగ్గిస్తుంది అనమాట. కాళ్ళు పగుళ్ళు వచ్చినా సరే పాదాలకి కూడా పెట్టుకుంటే చాలా మంచిది గోరింటాకు, చాలా తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా నా చెయ్యి ఎంత ఎర్రగా పండిందో. కొంతమంది చాలా వరకు అయితే గోరింటాకు పండిన తర్వాత కడిగేసుకున్న తర్వాత నూనెను అది ఇది రాసి పెట్టుకుంటారు చేతులకి. నేనైతే అలాంటిది ఏమీ రాయలేదన్నమాట. అయినా సరే చూసారు కదా గోరింటాకు ఎంత ఎర్రగా పండిందో. ఇలా పండిన గోరింటాకు మల్లగా చాలామందికి ఒక 2-3 డేస్కి నల్లగా అయిపోతుంది. కానీ నా చేతికి చూడండి, గోరింటాకు పండినప్పుడు అలా ఉంది, గోరింటాకు పెట్టుకున్న 20 డేస్ తర్వాత చూడండి ఎక్కడ కొంచెం కూడా నల్లగా కాలేదన్నమాట. ఇలా ఎక్కడ కొంచెం కూడా గోరింటాకు నల్లగా అయితే కాలేదు. మన నిమ్మకాయ చింతపండు పెరుగుని యాడ్ చేయడం వల్ల ఇలా ఉంటుంది. చాలా వరకు అయితే నల్లగా కాదనమాట చేతులకి. చూసిన ఫ్రెండ్, గోరింటాకు ఇంత ఎర్రగా పండాలంటే ఈ 3 చిట్కాలు పాటించండి, చాలా బాగా పండుతుంది గోరింటాకు. అంతేకాదు మీ పండిన గోరింటాకు నల్లగా అయితే అసలు కాదనమాట. చాలామందికి 1-2 డేస్లోనే చేతులన్నీ నల్లగా అయిపోతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళందరూ అంటారు బాడీలో వేడి ఎక్కువగా ఉండటం వల్ల ఇలా అయ్యిందేమో అని చెప్పేసి అని అంటారు. కానీ అలా ఏం కాదు, ఈ మూడు మీరు వేసి ట్రై చేయండి, గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. అంతేకాదు నల్లగా కాకుండా కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఓకే అండి, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.